హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పాలకు పెట్టి గిన్నె స్టవ్ పైన పెట్టి మర్చిపోయేసాను. మర్చిపోయిన దానికి ఎట్లా అయింది చూడండి, మాడిపోయింది. దీనికి ఏం చేయాలంటే చిట్కా ఏదో ఒకటి చూడాలి కదా, అందుకే చూసినాను. ఇప్పుడైతే ఏదో ఒకటి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి ఒక అర్ధ గంట నానబెడతాను. అడగన ఎక్కువ అది మంట ఎక్కువ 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 పైకి వచ్చింది చూడండి. ఈ నీళ్ళు వేస్తుంటే కూడా ఊడొస్తుంది. ఇదంతా ఎక్కువ ఉంది. చూడండి, ఇట్లా భర్తీ వేసినాను. ఇప్పుడైతే కొంచెం సర్ఫ్ వేస్తాను. చూడండి, ఇప్పుడైతే వాటర్ వేసినాను, దాని నిండా భర్తీ వేసేసాను. ఇప్పుడు ఇంట్లో ఉన్న అదే సర్ఫ్ అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ సర్ఫ్ వేసినాను, ఎందుకంటే ఎక్కువ ఉంది కదా, మా ఎక్కువ మాడిపోయింది, అందుకోసం అయితే వేసినాను. చూడండి, వంట సోడా కూడా ఒక అర్ధ స్పూన్ వేసినాను. ఇది ఒక అర్ధ గంట ఇట్లే నానబెడతాను. అయినాకైతే మంట పెట్టి, అందుకే ఎట్లా క్లీన్ చేయాలా అని చూసినాను, ఇట్లా అని తెలిసింది. అందుకోసం అయితే ఇట్లా ట్రై చేస్తున్నాను. రిజల్ట్ మళ్ళీ ఎట్లా వస్తుందో ఏమో కానీ ట్రై అయితే చేస్తాను ఒకసారి. ఇది ఒక అర్ధ గంట నానబెట్టి ఇస్తాను. ఇంకా మంట ఏం పెట్టలేదు స్టవ్ పైన. ఒక అర్ధ గంట నానబెట్టినాకైతే మంట పెడతాను. చూడండి, అర్ధ గంట అయింది ఇది నానబెట్టి. ఇప్పుడైతే నేనైతే స్టవ్ అంటిస్తున్నాను. ఇదంతా మరిగిస్తాను. నా పొరపాటు వల్ల గిన్నె ఇట్లా అయిపోయింది. ఇదంతా బాగా ఎసురు వస్తే మనమంతా ఉడికితే అంతా మాడిపోయింది అంతా బయటకు వస్తుంది. నా పొరపాటు చేసినాను, అందుకోసం ఇప్పుడైతే నేనే క్లీన్ చేసుకుందామని నేనే ట్రై చేస్తున్నాను. ఇదైతే బాగా మరగాల. చూడండి, ఇదైతే మరుగుతుంది. ఇంక ఎసురు అయితే దగ్గరకు వస్తుంది, అదే ఉడుకుతుంది, దగ్గరికి కాదు. ఎక్కడ పోయింటివి, ఎక్కడ లేదు, స్టవ్ పైన పెట్టి ధ్యాసలు ఉండదానికి అంటారు. అందుకోసమే నా పొరపాటు నేనే సరి చేసుకుందామని ఇప్పుడైతే ఇట్లయితే చేస్తున్నాను. ఇదైతే మరుగుతుంది, జాగ్రత్తగా అనుకోవాలి, ఎందుకంటే మీద పడుతుంది. ఎందుకంటే భర్త వేసినాం కదా వాటరు. చూడండి, ఇట్లయితే ఉడుకుతుంది. మనం సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ని. సిమ్లో పెట్టుకుంటే మనకి అది అడగంటుకుని కూడా ఇట్లా వస్తున్నాయి చూడండి, బాగా గమనించండి, ఊడొస్తున్నాయి ఇట్లా. చూడండి, ఇట్లయితే వస్తుంది.
ఇది ఒక 15 నిమిషాలు మరిగించుకోవాలండి ఇట్లే. మనం మీరు జాగ్రత్తగా అనుకోండి, గంట ఇట్లా అనుకోండి, లేదంటే మీద పడుతుందండి. ఇట్లా ఒక 15 నిమిషాలు మరగాలండి. ఇట్లా సిమ్లోనే పెట్టుకొని మరిగించుకోండి, లేదంటే మీద పడుతుంది. వాటరు మీద పడితే ఎసురు కదా ఇది, మనం ఉడికినాకైతే ఎసురు ఇది. చాలా సైలెంట్ సన్నగా ఇట్లా అనుకోండి. చూడండి పొక్కులు ఎట్లా ఊడొస్తున్నాయి, ఒకసారి బాగా గమనించండి మీరు. ఇట్లా సైడ్లకి ఎంత ఉంటుంది కదండి, అది కూడా నేను ఇట్లా ఇట్లా అనేస్తున్నాను. అయినా కూడా వాటర్ కింద పడుతుంది. ఇది పెద్దది కాదు కదండి, ఉత్త కాఫీది పాలదే గిన్నె. ఇట్లయితే ఒక 15 నిమిషాలు మరిగించుకుంటానండి. అయినాకైతే రిజల్ట్స్ ఎట్లా వస్తాయో మీకైతే చూపిస్తాను నేను. చూడండి, ఇది అప్పుడే ఆల్రెడీ ఉడుకుతుంది. సిమ్లోనే పెట్టిన స్టవ్. మనం ఇట్లా అంటా అంటే పొక్కులు పొక్కులు వస్తుంది. అది బాగా గమనించండి మీరు. ఇట్లా ఉంటుంది కదా సైడ్లకి, మెయిన్ సైడ్లకి ఎక్కువ అడగంటింది ఇది. అది స్మెల్ వచ్చే వరకు తెలియదు నాకు. పెట్టినాను కూర్చున్నాను. ఇట్లా అంటుంటే మనం అడగనగా వస్తుంది. ఇట్లా సైడ్లకు కూడా అంతా ఇడుస్తుంది, సైడ్లకు కూడా ఇట్లా అంటున్నాను, సైడ్లకి అంత ఇడుస్తుంది. అది వాటర్ మీద పడుతుంది, జాగ్రత్తగా చేసుకోవాలి మనము. 3/4% పోయినా పావుల భాగం ఉండే రుద్దొచ్చు. ఎట్లా అట్లా తిక్ మనం ఇట్లా అంటే బాగా కనీసం 3/4% అని పోతే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎట్లా ఎట్లయితుంది ఏమో. అన్ని పొక్కులు పొక్కులు వస్తుంది ఆల్రెడీ.
మా
ఇది మాడిపోయింది కదా, అన్నీ మరిగించినాను. ఎట్లా అయిందో చూద్దాం మనం ఇప్పుడు. ఇలా పొక్కులు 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 ఊడొచ్చింది. ఇక చూడండి,
క్లియర్ వచ్చింది కదమ్మా. కొంచెం కొంచెం ఆ గంటితో తీసుకొని ఇట్లాను.
ఇదంతా అంతా తిక్కితే పోతుంది. ఇదంతా వచ్చింది చూడండి. ఇప్పుడు తిక్కుదాంపా, పోదాంపా. ఇదంతా మాడిపోయింది కదా, ఇప్పుడైతే అంత వచ్చింది, అంత 3/4% వచ్చింది. ఇప్పుడైతే నేనైతే
పావు పర్సెంట్ రావాలా?
ఇప్పుడైతే రుద్దుతాను. ఇక పైన ఎక్కువ మాడిపోయింది. అంతా ఒక 15 నిమిషాలు పడుతుంది. ఎక్కువ మాడిపోయింది కదా, ఇది ఊడిపోయింది. చెయ్యికి తగిలింది.
క్లియర్ వచ్చేసింది కదా కొంచెం కొంచెం.
కొంచెం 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 ఉంది అది. ఇది రోంత తిక్కేస్తాను. నేను చేసిన పనికి మర్చితి కూడా ఉంది, మర్చితి కూడా స్మెల్ రాలే కదా.
నేను పనుకుని మా పనుకుని అంటే ఏం చేయాలో స్మెల్ రాదు, లేచిందేమో ఇంకా ఆఫ్ చేసింది. మా ఎట్లేం చూపి ఒకసారి.
ఏనా చూపిస్తాను. తిక్కనే ఉన్నాను. ఎంతసేపు అయ్యా, ఒక 15 నిమిషాలు తిక్కింటాను. కంపల్సరీ ఇట్లా ముళ్ళు తీసుకోవాలా, లేకుంటే మాట ఉంది.
ముళ్ళలు తీసుకోపోలేమవుతారమ్మా.
పోదు అస్సలు. 3/4% బాగా కన్నిగా అయింది చూడండి. ఇంకా
కొంచెం ఉంది అంతే.
కొంచెం ఉండదు.
పావు కాదు, అర్ధ పావు, అర్ధ పావు కాదు, పావు పావు.
సైడ్లకి ఎక్కువ ఉండే కదా, ఎక్కువ క్లీన్ ఏమి అయింది, బాగానే అయింది.
ఎట్లా మాడిపోయింది అసలు అర్థమే కావాలి కదమ్మా.
మర్చిపోయింది. మళ్ళీ డాడీ వస్తే ఇంకా అరస్తాడు కదా.
వాటర్ ఏమా?
వేస్తా.
ప్రస్తుతానికి ఇట్లా అయింది, రుద్ది రుద్ది ఇట్లా అయింది. ఇంకా అదే తిక్కంగా తిక్కంగా పోతుంది. చాలా బాగా ముక్కలు భాగం అంతా పోయింది, కొంచెం ఉంది. ఇదండి ఈరోజు మా బ్లాగ్. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కంపల్సరీ సపోర్ట్ అయితే చేయండి. బాయ్.
బాయ్.